దేవుడికి కానుకల రూపంలో డబ్బులు, బంగారం, వెండితో పాటు పండించిన పంటను సమర్పిస్తుంటారు. మరికొందరు పశు సంపదను కూడా దేవుడికి సమర్పించుకుని మొక్కులు చెల్లించుకుంటారు. ఇలా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని వేములవాడ రాజరాజేశ్వర స్వామికి కోడెలను మొక్కులుగా చెల్లిస్తుంటారు. అలాంటి మరో వింత ఆచారమే agityala జిల్లా మెట్పల్లి మండలం Peddapur Mallanna జాతరలో కనిపిస్తుంది. ఇక్కడ భక్తులు స్వామివారికి గొర్రెలను మొక్కుగా చెల్లించుకుంటుంటారు.
Jagtial జిల్లా మెట్పల్లి మండలం Peddapur లో స్వయంభుగా వెలిచిన మల్లన్న స్వామి చాలా మహిమగల దేవుడన్న పేరుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం హోలీ పండుగ తర్వాత వచ్చే ఆదివారం నాడు జరిగే మల్లన్న జాతరలో అరవై వేలకు పైగా మంది సామూహిక బోనాలను సమర్పిస్తారు. గత ఆదివారమే ఈ జాతర కన్నుల పండుగగా జరిగింది. తెలంగాణలోని వివిధ జిల్లాలతో పాటు ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాల నుంచి మల్లన్న జాతరకు భక్తులు వస్తుంటారు. దాదాపు వందేళ్ల క్రితం రాయి రూపంలో వెలిసిన మల్లన్న స్వామికి తొలి రోజుల్లో యాదవులు మాత్రమే పూజ చేసేవారని, ఆ తర్వాత ఊరి వాళ్ళంతా పూజించడం ప్రారంభించారని చరిత్రకారులు చెబుతున్నారు. ప్రారంభంలో ఈ గుడి చిన్న గుడిసె రూపంలో ఉండగా తరువాత ఇక్కడకు వచ్చే భక్తుల సహకారంతో ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ సామూహిక బోనాల సమర్పణ అనేది అతిపెద్ద తంతు కాగా మల్లన్న స్వామికి భక్తులు సమర్పించే కానుకలు కూడా విచిత్రంగా కనిపిస్తాయి. అందులో గొర్రెలను తెచ్చి స్వామివారికి కానుకలుగా చెల్లిస్తుంటారు. నిజానికి ఇక్కడ మద్యం, మాంసం నిషేధం. అంతేకాదు, మల్లికార్జున స్వామికి ప్రీతికరమైన రోజుగా భావించే ఆదివారం నాడు ఈ ఊరిలో ఎవరూ మాంసం తినరు, మద్యం తాగరు. చాలా జాతరల్లో గొర్రెలు, మేకలు బలి ఇచ్చి వాటి మాంసంతో కుటుంబ సభ్యులంతా భోజనాలు చేస్తారు. ఇక్కడ మాత్రం జంతు బలులు ఉండవు. కానీ జంతు రూపమైన గొర్రెను మాత్రం కానుకగా ఇస్తారు.
ఆ మేకలు గొర్రెలు ఆ దేవునికి సమర్ప ప్రతి సంవత్సరము ఈ జాతర రోజు దేవునికి సమర్ప సమర్పిస్తారు. సో ఎందుకంటే వాళ్ళ మంద మంచి డెవలప్ కావాలని, మంచి గొర్రెలన్నీ ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళకు మరింకా పెంచాలని, పిల్లలు ఎక్కువ వేసి పెంచాలని చెప్పి వాళ్ళు దేవునికి మొక్కుతారు. వాళ్ళు మొక్కినట్టు దేవుడు వాళ్ళకు మంచి పెద్ద మందని ఇస్తారు.
వాళ్ళు ప్రతి సంవత్సరం తెచ్చిస్తారు.
యాదవులు కులదైవంగా భావించే మల్లన్న స్వామికి తమ గొర్రెల మంద వృద్ధి కావాలన్న సంకల్పంతో దేవునికి ఏటా ఓ గొర్రెపిల్లను కానుకగా సమర్పించేవారు. అదే ఆచారంగా మారి ఇప్పుడు పెద్ద సంఖ్యలో యాదవులతో పాటు ఇతర కులస్తులు గొర్రెలను స్వామివారికి సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అనారోగ్యంతో బాధపడేవారు, సంతానం లేనివారు, ఇతర కోరికలు ఏవైనా నెరవేరితే జాతర రోజున మల్లన్నకు గొర్రెపిల్లను ఇస్తామని మొక్కుకుంటారు. కోరిక తీరిన తరువాత గొర్రెపిల్లను సమర్పించుకొని మొక్కు తీర్చుకుంటారని భక్తులు చెప్తున్నారు.
మంచిగా అనిపిస్తే ఇడిస పెడతామని మొక్కినాం. నా కొడుకు పుట్టినప్పుడు.
Peddapur Mallanna జాతరలో భక్తులు సమర్పించిన గొర్రెలను విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో వేలం వేసి విక్రయిస్తారు. ఇలా వచ్చిన సొమ్మును గ్రామాభివృద్ధికి వెచ్చిస్తారు. గతంలో యాదవులు మాత్రమే చేసుకునే ఈ బోనాలు, గొర్రె పిల్లల మొక్కు చెల్లింపులు ఇప్పుడు అన్ని కులాల వారు ఆచరిస్తుండటంతో ఏటా గొర్రెల కానుకల సంఖ్య కూడా పెరుగుతోంది.
గత యాభై సంవత్సరాల నుంచి జాతర జరుగుతుంది. యాభై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ యాభై ఐదు సంవత్సరాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎవరికి జాతరకు వచ్చిన వాళ్ళకి ఒక చిన్న దెబ్బ తాగకుండా, ఇక్కడ ఒకసారి అయితే నడి జాతరలో కరెంటు వైర్ ఊసిపోయింది. ఇటు ఇసుకెత్తరాలని జనం ఉంటారు, దాని కరెంటు ఉన్నది. ఎవ్వరికి కూడా ఇట్లా షాక్ ఇయ్యలే, ఏం జరగలే, ఇట్లా మంచి జరిగింది, ఎవరికి కూడా ఏం కాలేదు. ఇక్కడ ఎలాంటి భక్తులకు ఎలాంటి నష్టం జరగలేదు ఇప్పటి వరకు అయితే. ఈ Peddapur గ్రామంలో కూడా ప్రతి ఆదివారము ప్రతి ఒక్కళ్ళు మాంసం తినకుండా, నాన్ వెజ్ తినకుండా ఉంటారు. అందరూ ఆ ప్రతి ఆదివారం రోజు దేవుని నిష్టతోటే ఈ ఊరు ఊరంతా ఉంటారు.
ఏటా కాముని పౌర్ణమి తరువాత వచ్చే ఆదివారం పెద్ద ఎత్తున బోనాలు సమర్పించడం, అంతకంటే ఒక్కరోజు ముందు అంటే శనివారం ఉదయం దేవాలయంలోని మల్లన్న స్వామి విగ్రహాన్ని గోదావరి నదికి తీసుకెళ్లి గ్రామ సింహద్వారం నుంచి డప్పు చప్పుళ్లతో తీసుకొస్తారు. ఈ తంతును కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి స్వామి కళ్యాణాన్ని జరిపించి ఆదివారం రోజున బోనాలు, పసుపు, బెల్లం, గొర్రె పిల్లలను కానుకలుగా సమర్పిస్తారు. ఉపవాస దీక్షతో నైవేద్యం వండి అరవై వేలకు పైగా బోనాలతో దేవాలయం చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేస్తారు. శివసత్తుల పూనకాలు, ఒగ్గు కళాకారుల విన్యాసాలు, రథోత్సవం జరుగుతాయి. జాతర తర్వాత రోజు ఆలయంలో ఎలాంటి మొక్కులు ఉండవు. తిరిగి మంగళవారం నాడు నాగవెల్లి నిర్వహించి రాత్రి స్వామికి ఒగ్గు కథ చెప్తారు. అది పూర్తయ్యాక దేవాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అగ్నిగుండం మీదుగా భక్తులు నడవడంతో ఉత్సవాలు పూర్తవుతాయి. అనేక విశేషాలున్న Peddapur Mallanna ఆలయానికి ఏటేటా భక్తులు పెరుగుతున్నారు. ఈ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కూడా నిధులు కేటాయించి ఇక్కడికి వచ్చే భక్తులకు వసతులు పెంచితే భవిష్యత్తులో మంచి దర్శనీయ స్థలంగా మారుతుందని స్థానికులు చెప్తున్నారు.